ఛందస్సు. పద్య లక్షణాలు తెలుపు శాస్త్రం ఛందస్సు. పద్యములు గణములతో ఏర్పడును. గణములు గురువు లఘువులతో ఏర్పడును. ఛందస్సుకు మరొక పేరు పద్య విద్య. గీత పద్యములు ఆటవెలది, తేటగీతి పద్యాలు. వ్యంజనములు అరమాత్రాకారంలో పలకబడే అక్షరములు. ఉదాహరణకు ఖ, ఛ, స, మ, వ. లఘువులు ఏకమాత్రాకారంలో పలకబడే అక్షరములు. ఉదాహరణకు అ, ఖ, మ, య, ర, వ. గురువులు ద్విమాత్రాకారంలో పలకబడే అక్షరములు. ఉదాహరణకు ఆ, ఖ, మ, యై, చు, వే. ప్లుతములు త్రిమాత్రాకారంలో పలకబడే అక్షరములు. ఉదాహరణకు ఈ, ఔ. ఈ గురువులను యూచే సూచిస్తారు. లఘువులను ఐచే సూచిస్తారు. ఏవి గురువులు? సంయుక్త ద్విత్వాక్షరాల కంటే ముందున్న అక్షరములు గురువులు. సంయుక్త ద్విత్వాక్షరాల కంటే ముందున్న అక్షరాలు గురువులు. దీర్ఘం, నిండు సున్నా, విసర్గ, పొల్లుహల్లు, ఇత్వం, ఔత్వంతో కూడిన అక్షరములు. దీర్ఘం, నిండు సున్నా, విసర్గ, పొల్లుహల్లు, ఐత్వం, ఔత్వంతో కూడిన అక్షరములు. ఏవి లఘువులు? హ్రస్వ, సంయుక్త, ద్విత్వ, వట్రసుడి గల అక్షరములు లఘువులు. వట్రసుడి అంటే ఇక్కడ గుర్తు ఇచ్చారు. ఉదాహరణకు మృ, కృ, సృ. ఇవి మా, మగనం, నగనం, భగనం, జగనం, సగనం, యగనం, రగనం, తగనం, హగనం, వగనం. మూడు గురువులు మగనం, మూడు లఘువులు నగనం. భగనం ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం, ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం, గురువు లఘువు హగనం, లఘువు గురువు వగనం. ఇంకా పద్యాలు మూడు రకాలు. వృత్తాలు ఒకటి వృత్తాలు, రెండు జాతులు, మూడు ఉపజాతులు. మనం ఇక్కడ వృత్తాలు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, ఇవి వృత్తాలు. జాతులు కందం, ద్విపద. ఉపజాతులలో ఆటవెలది, తేట. ఇంకా ఇంద్రగణాలు నల, నగ, సల, బ. సూర్యగణాలు రెండు, నగనం, హగనం. మూడు గురువు లఘువు హగనం.
ద్వయాక్షర గణాలు 2, త్రయాక్షర గణాలు 8, చతురక్షర గణాలు 3.